కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను ప్రతిఘటించాలని ఏఐసిసిటియు రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ పిలుపునిచ్చారు.
ఏఐసిసిటియు సిపిఎం ఎంఎల్ ఆధ్వర్యంలో తుని పట్టణంలో గొల్ల అప్పారావు సెంటర్ నుంచి ఏరియా హాస్పిటల్ దగ్గర ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ కార్మిక హక్కులను హరించే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఆరున జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ఆయన అన్నారు. ఎన్నో చట్టాలు, బిల్లులను బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తూ ప్రజా వ్యతిరేక విధానాలు కొనసాగిస్తోందని, ఈ విధానాలను ఎండగడుతూ నిర్వహిస్తున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఎంఎల్, ఏఐసిసిటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఆరు జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి.
డబ్బున్నవాడు దమ్మున్నవాడు వారి పిల్లల్ని చదివించుకుంటాడు తప్ప సామాన్య పేదలు చదువుకోలేక చదువు లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలకి అనుకూలంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ యొక్క విధానాన్ని కొనసాగిస్తూ ఉంది. దేశంలో మోడీ ప్రభుత్వం రిలయన్స్, అంబానీ లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బిఎస్ఎన్ఎల్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని, రైల్వే లాంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని, డిఫెన్స్ సంస్థలన్నింటిని కూడా కార్పొరేటీకరణ చేశారు. ప్రభుత్వ రంగ రత్నాలు లాంటి తొమ్మిది రత్నాలు లాంటి నవరత్నాలను కూడా కార్పొరేటీకరణ చేశారు. దేశంలో కార్పొరేట్లు పంచిపోషిస్తున్నటువంటి మోడీ రాష్ట్రంలో ఈ ఇసుక మాఫియాల్ని, హౌసింగ్ మాఫియాల్ని, మైనింగ్ మాఫియాల్ని, ఇటువంటి మాఫియాలను పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన తేడా లేదు. కేంద్రంలో మోడీ.